అంటే ఏది చెప్తారు కదా, పార్టీ పనులే చెప్తారు, వేరే ఏం చెప్తారు? పార్టీ పని చెప్తాడు, పార్టీ పరంగా వినియోగించుకుంటారు, అంతే తప్ప మిగతా విషయాలు కాదు.
రానున్న రోజుల్లో పిడమర్తి రవికి కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు అప్పజెప్తుంది కాంగ్రెస్ పార్టీ.
ఎస్, ఛాన్సెస్ మేబీ ఉన్నాయి.
ఈ కార్పొరేషన్ పదవి బాధ్యతలు కూడా just because of Ponguleti Srinivasa Reddy.
అవును.
అంటే ఒక ఉద్యమకారుడు, ఒక తెలివికల్ల వ్యక్తి, ఒక 1000 మందిని ఈజీగా పోలరైజ్ చేయగలిగేటటువంటి పిడమర్తి రవి ఎమ్మెల్యే కంటెస్ట్ చేసి మళ్ళీ కార్పొరేషన్ చైర్మన్ పదవి బాధ్యతల కోసం పాకులాడుతుండా అని అంటే
అంటే ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలో నేను కొట్లాడి తీసుకునే హక్కు నాకు ఉందాడ. అక్కడ లీడరు స్టేట్ లీడర్, అక్కడ కేసీఆర్, ఇది జాతీయ పార్టీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి చేతిలో కూడా ఉండదు. సో అప్పటికీ ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, ఎమ్మెల్యే టికెట్ కానీ చైర్మన్ కానీ. సో మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే రాష్ట్ర పార్టీకి జాతీయ పార్టీకి ఉన్న తేడాన్ని ఇక్కడ మనం గమనించాలి. సో జాతీయ పార్టీ చాలా పెద్ద పార్టీ, కాంగ్రెస్ పార్టీలో చాలామంది సీనియర్లు ఉన్నారు. వాళ్ళందరిని దాటుకొని కూడా నాకు చైర్మన్ వచ్చిందంటే గొప్ప విషయం, అది వస్తుందని భావిస్తున్నా. శ్రీనివాసరెడ్డి గారు ఇప్పిస్తారని భావిస్తా ఉన్నా. సరే, అప్పుడు నేను కేసీఆర్ అనుచరుడుగా ఉన్నా, కానీ నాకు ఆయన అంటే నాకు తగిన గుర్తింపు లేదని భావించిన. ఆ తర్వాత వచ్చేసిన. మా డిస్టిక్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు పెద్ద నాయకుడు, మా సత్తుపల్లి నియోజకవర్గ నాయకుడు. నేను సత్తుపల్లిలో పోటీ చేసిన. సో ఆయనతో ఉంటే మంచిదని చెప్పేసి నేను భావించి ఆయనతో ఫాలో అవుతున్నా.
రైట్. మొన్న రీసెంట్గా జరిగినటువంటి 2023 ఎన్నికల్లో కూడా మీకు టికెట్ వస్తుంది అని చెప్పేసి ఇక్కడనేమో క్లియర్గా మాట్లాడితే హైదరాబాద్లో వచ్చేసి కంటోన్మెంట్ మొత్తం పిడమర్తి రవి, పిడమర్తి నాయకత్వం, రవి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పేసి వాల్ పెయింటింగ్ రాపిచ్చారు. అటు తుంగతుర్తిలో రాపిచ్చారు. ఎటు రాలేక మీకు?
ఎటు రాకపోయినా మీరు ఒకటి అర్థం చేసుకోండి kranthi గారు, పిడమర్తి రవి సత్తుపల్లి అభ్యర్థి, పిడమర్తి రవి తుంగతుర్తి అభ్యర్థి, పిడమర్తి రవి కంటోన్మెంట్ అభ్యర్థి, పిడమర్తి రవి మెదక్ డిస్టిక్ ఏం కాన్స్టిట్యున్సీ అది, మన నిజామాబాద్ డిస్టిక్లో ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఉంటుంది. అక్కడ ఇన్ని ప్లేస్లల్లో అభ్యర్థిగా పిడమర్తి రవి ఉండగలుగుతున్నట్టే నువ్వు అర్థం చేసుకో.
ఓకే, అంటే పేర్ల వరకే, గోడల మీద పేర్ల వరకే అయిపోయింది.
అట్లా కాదు, ఎక్కడ పోయినా నేను అభ్యర్థిని. తెలంగాణలో ఉన్నటువంటి 19 స్థానాలలో ఆ కెపాసిటీ నేను సాధించుకోగలిగిన నా 20 ఏళ్ళ శ్రమతోటి. అది చూడు, నాకు టికెట్ రాకపోవచ్చు,
అంటే ఒక రిజర్వేషన్ కలిగిన క్యాండిడేట్ ఓన్లీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలలో మాత్రమే పోటీ చేయాలన్నా?
అట్లేం లేదు, జనరల్ స్థానాల్లో కూడా పోటీ చేస్తారు, అదేం లేదు. రిజర్వేషన్ స్థానాలను అడుగుతా ఉన్నా, కడియం శ్రీహరి లాంటి వాళ్ళే రిజర్వేషన్ స్థానాల్లో పోటీ చేయంగా నేనెంత?
ఒక డిప్యూటీ సీఎం స్థాయికి వచ్చినటువంటి వాళ్ళే, భట్టి విక్రమార్క లాంటి లీడర్లే ఎస్సీ రిజర్వ్లలో పోటీ చేస్తారు కదా. నేను అప్పుడే జనరల్ అభ్యర్థిని నేను ఎట్లా అనుకుంటా?
సో టైం పడుతుంది అంటారు దానికి. ఏందన్నా ఇప్పుడు ప్రస్తుతం నేను కొన్ని రోజుల నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నా, అబ్జర్వ్ చేస్తున్నా, మార్వాడీల మీద పడ్డారు ఎందుకు మీరు?
పడలేదు, వాళ్ళే తెలంగాణలో పడ్డారు.
తెలంగాణ వాళ్ళే పడ్డరా? మీరు ఎందుకు ఇప్పుడు మార్వాడీలకు వ్యతిరేకంగా కొన్ని ఉద్యమాలు కూడా చేపడుతూ అందరినీ కూడా పోలరైజ్ చేస్తూ ఉన్నారు, దానివల్ల ఇబ్బంది కాదా మీకు?
నాకేం ఇబ్బంది అవుతుంది? మా తెలంగాణ ప్రాంతంలో వాళ్ళ ఆధిపత్యం ఎక్కువైపోయింది. ఒక రంగం అని కాదు, అన్ని రంగాల్లో వాళ్ళు ఉన్నారు. ఉంటే ఉన్నారు, బతికితే బతకని. వాళ్ళ వల్ల వాళ్ళు మా పైన దాడి చేస్తున్నారు, ఆధిపత్యం వహిస్తున్నారు. అన్నిటికీ మించి వాళ్ళ వ్యాపారాల వల్ల సమస్త కులాలకు నష్టం జరుగుతుంది. దాంతోపాటు చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ అనారోగ్య సమస్యలు చాలా వస్తున్నాయి వాళ్ళతోటి, క్యాన్సర్ లాంటి.
ఎట్లా ఎట్లా
వాళ్ళంతా చేసేది నకిలీ వ్యాపారం కదా. ఒరిజినల్కి డూప్లికేట్ తయారు చేసేయడం, నూనె కల్తీ, నెయ్యి కల్తీ, డాల్డా కల్తీ, పాలు కల్తీ, నీళ్ళు కల్తీ, అన్నీ కల్తీ కదా. వాళ్ళు చేసే ప్రతి వ్యాపారం కల్తీ.
ఇది మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
అంటే ఈ తెలంగాణలో ప్రతి ఒక్క వ్యక్తికి ఒక్కొక్క సందర్భంలో వాళ్ళతోటి బిజినెస్ చేసిన సంబంధం ఉంది. వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు ఇచ్చిన స్విచ్ బోర్డు ఎన్ని రోజులు వస్తుంది, వాళ్ళ దగ్గర తీసుకున్న నూనె ఎట్లుంటుంది, వాళ్ళ దగ్గర ఉన్న డాల్డా ఎట్లా ఉంటుంది, వాళ్ళ యొక్క బిజినెస్ ఎట్లుంటుంది, తెలంగాణ సమాజానికి అర్థం కాలేదా? 20-30 ఏళ్ళు ఆ పాటు వాళ్ళతో సహజీవనం చేసినాం కాబట్టి వాళ్ళు బిజినెస్ చేసుకొని బతకొచ్చు. కానీ దాడులు కూడా స్టార్ట్ చేసిండ్రు వాళ్ళు చాలా ప్రాంతాలలో.
దాడులు చేస్తారు.
అంటే వాళ్ళు బిజినెస్ ఈ స్వీట్ షాపుల పేరుతోటి హెరాయిన్, కోకైన్ కూడా అమ్ముతారు వాళ్ళు, గంజాయి కూడా అమ్ముతారు వాళ్ళు.
హెరాయిన్, కొకైన్, గంజాయి మార్వాడీలు. ఇది ఆరోపణ వాస్తవమా?
మార్వాడి అంటే కులం కాదు, మార్వాడి అంటే వ్యాపారస్తులు. ఆ హిందీ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వ్యాపారస్తులు. 100% మీరు దొరుకుతారు చూడండి. మీరు పేపర్ చదివే అలవాటు మీకు ఉంటే పొద్దున్నే కల్తీ చేసింది ఎవరు, పొద్దున్నే దొంగతనం చేసింది ఎవరు, మీరు పేపర్ గమనించండి. ఎవరి పేర్లు వస్తాయి, కాటేదాన్లో ఏం దొరికింది, షాపూర్ నగర్లో ఏం దొరికింది, మోండా మార్కెట్లో ఏం దొరికింది, ఏం దొరికితే ఏం నకిలీ అయింది, ఆ నకిలీ వెనకాల ఎవరి పేర్లు ఉన్నాయి మీరే గమనించండి. అంత పెద్ద ఎత్తున వాళ్ళు మార్కెట్లో ఆధిపత్యం వహిస్తున్నారు. లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ నుంచి తరలి వెళ్తున్నాయి.
ఇప్పుడు ఏంది మీ టార్గెట్ ఏంది అసలు?
మా టార్గెట్ ఒకటే, తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్త మార్వాడి షాపు రావద్దు. మా రాష్ట్రంలో మా దుకాణాలు నడవాలి, మా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి, మా ఆర్యవైశ్యులు, పద్మశాలీలు, విశ్వకర్మలు వీళ్ళందరూ కూడా మంచిగా బతకాలి తెలంగాణలో. మా రాష్ట్రంలో మేము తెలంగాణ తెచ్చుకుంది మార్వాడీల చేతిలో పెట్టడానికా? 10 ఏళ్ళు చూసినా వాళ్ళు ఆగడాలని ఇక భరించేది లేదు. అందుకోసమనే మేము రెడీ అవుతున్నాం ఉద్యమానికి.